హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. కార్తీక్ దీపకి ధైర్యం చెప్తూ ఉంటారు కదా. దీప కార్తీక్తో, బావా జ్యోత్స్న నీతో ఛాలెంజ్ చేసింది అంటే ఖచ్చితంగా ఏదో ప్లాన్ వేస్తుందని అర్థం. తన ప్లాన్ని మనం ఎలా అయినా తిప్పికొట్టాలి అని అంటుంది దీప. అయ్యో మరదలా, నువ్వేమి కంగారు పడద్దు. చిన్న మరదలకి ఒక స్పెషల్ ప్రోగ్రాం ఉందిలే. కృష్ణాష్టమి రోజు ఉట్టి కొట్టించి వెన్న కూడా తినిపిస్తాను. నువ్వేమి కంగారు పడద్దు. అమ్మకిచ్చిన మాట నెరవేర్చడానికే ఆ ఇంట్లో మన పెళ్ళి జరగాలి అని కండిషన్ పెట్టాను. మన పెళ్లితో, మన డప్పుల వాద్యాలతో, మన పెళ్లి మోతతో ఆ ఇల్లంతా అంగరంగ వైభవంగా సందడితో నిండిపోతుంది. ఆ జ్యోత్స్న పారు ఇద్దరూ మన పెళ్లిని చూసి కుల్లి కుల్లి ఏడుస్తారు. ఇంకా అత్త విషయం అంటావా, నువ్వు చెప్పింది నిజమే. సుమిత్ర అత్తయ్యకి ఈ పెళ్లి జరిపించడం ఇష్టం లేదు. కానీ ఏదో ఒకటి చేసి తాతయ్య ఈ పెళ్లికి ఒప్పించేలా చేస్తారు. నువ్వేమి కంగారు పడద్దు అని చెప్పి ఇంకలా కార్తీక్ దీపకి ఓదారుస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. పారిజాతం జ్యోత్స్న దగ్గరికి వచ్చి, ఏంటే ఏం ప్లాన్ చేస్తున్నావు? నాకేమీ అర్థం కావట్లేదు. నువ్వు వద్దు పెళ్ళొద్దు అని మీ తాతయ్యతో మారం చేసి పెళ్ళి ఆపిస్తావనుకుంటే ఎందుకు నువ్వే రివర్స్లో వెళ్ళి సుమిత్రని ఒప్పించావు? నీ వెనకున్న ప్లాన్ ఏంటి అని అడుగుతుంది పారిజాతం. నా ప్లాన్ తెలియాలంటే నీకు జరిగిందంతా నేను చెప్పాలి గ్రాని, కానీ నేను చెప్పను కదా. ఒకటి మాత్రం నిజం, దీప పెళ్ళి కార్తీక్ బావ పెళ్ళి ఇక్కడ జరగదు, జరగనివ్వను. నువ్వు కంగారు పడద్దు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా ఇంకా జ్యోత్స్న, ఇదేంటి నాకు కూడా చెప్పకుండా ప్లాన్ వేస్తుంది అంటే ఖచ్చితంగా ఏదో చేస్తుంది. అది ఏంటో నేను తెలుసుకోవాలి, ఖచ్చితంగా తెలుసుకోవాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట పారిజాతం. ఇది ఇలా ఉండగా కార్తీక్ ఇంటికి వస్తాడు. వచ్చి పాపం అలా చూస్తూ ఉంటారనమాట సుమిత్ర వైపు. సుమిత్ర అప్పుడే ఇంకా బాల్కనీలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. సుమిత్ర దగ్గరికి వెళ్ళి, మేడం మీతో కొంచెం మాట్లాడచ్చా అని అడుగుతాడు. ఏం మాట్లాడతావు, ఏం మిగిలిందని మాట్లాడతావు అని అడుగుతారు. మేడం మీరు ఇలా కోపంగా ఏదో జరిపించేస్తున్నాం కాబట్టి జరిపించాలి అన్నట్లు మీరు పెళ్లి జరిపిస్తే మాకు మీ ఆశీర్వాదం అందదు మేడం అని అంటాడు కార్తీక్. ఏంట్రా, ఏంటి నువ్వు నన్ను ఇలా కూడా బ్రతకనివ్వవా, నన్ను చంపేస్తావా అని అంటుంది సుమిత్ర. అయ్యో మేడం, మీరు చనిపోవాలని నేను ఎందుకు అనుకుంటాను మేడం, మీరు చాలా మంచివారు, మీ వల్లే ఈ ఇల్లు ఇంత కళాగా ఉంది. అలాంటిది మీకేమైనా అవ్వాలని నేనెందుకు కోరుకుంటాను? కానీ ఒకటి మేడం, మాకు కావాల్సింది శాపనాదాలు కాదు, మాకు కావాల్సింది ఆశీర్వాదాలు. మీ నుండి ప్యూర్ స్వచ్ఛమైన ఆశీర్వాదం మాకు కావాలి. అలా అయితేనే ఈ పెళ్ళికి ఒప్పుకోండి మేడం, లేకపోతే లేదు అని అంటాడు కార్తీక్. సరే, ఏదో ఒకలా నన్ను జ్యోత్స్న మీరందరూ కలిసి ఒప్పించారు కదా, నా కూతురు చెప్పింది కాబట్టి నేను ఈ పెళ్ళికి ఒప్పుకోవాల్సి వచ్చింది, లేకపోతే అసలు కొంచెం కూడా ఒప్పుకునేదాన్నే కాదు అని చెప్పి అక్కడి నుండి సుమిత్ర వెళ్ళిపోతే, ఇదేంటి ఏంటి జ్యోత్స్న అత్తని ఒప్పించిందా అంటే జ్యోత్స్న ఏదైనా ప్లాన్ వేస్తుందా? లేదు, నాకెందుకో జ్యోత్స్నపై డౌట్ వస్తుంది. దీప చెప్పిన దాన్ని బట్టి నిజంగా జ్యోత్స్న ఏదైనా ప్లాన్ చేస్తుందేమోనని అనిపిస్తుంది అని చెప్పి ఇంకా అలా ఆలోచనలో పడతాడు కార్తీక్. ఇది ఇలా ఉండగా జ్యోత్స్న కిచెన్లోకి వచ్చి అలా ఇంకా మొత్తం క్యారేజ్ తీసుకుంటూ ఉంటుంది. పారిజాతం అప్పుడే జ్యోత్స్న దగ్గరికి వస్తుంది. జ్యోత్స్న ఏం చేస్తున్నావే అని అడుగుతుంది. ఏం లేదు గ్రాని, నేను క్యారేజ్ కడుతున్నాను అని అంటుంది. క్యారేజ్ ఎవరికి అని అడుగుతారు. నీకెందుకు, నేను వెళ్ళొస్తాను కదా అని చెప్పి ఇంకా ఫుల్గా క్యారేజ్ పట్టుకొని అలా బయలుదేరుతుంది జ్యోత్స్న. ఉండవే నేను వస్తాను అని అంటుంది. గ్రానీ, నేను ఒక సీక్రెట్ ప్లేస్కి బయలుదేరుతున్నాను, ఒకవేళ నువ్వు నా వెనకాల వస్తే మాత్రం నేను ఏం చేస్తానో నాకే తెలీదు, నేను చచ్చినంత ఒట్టే గ్రానీ అని అంటుంది. హే ఏంటే ఏంటే ఆ మాటలు, రాన్లే వెళ్ళు అని చెప్పి పారిజాతం వెనక్కి వెళ్ళిపోతుంది. ఇంకలా జ్యోత్స్న క్యారేజ్తో దాసు దగ్గరికి వెళ్తుంది. దాసు ఇంకలా అప్పుడే బుక్ చదువుకుంటూ ఉంటాడు. దాసు జ్యోత్స్నని చూస్తాడు. ఏంటి ఎలా ఉన్నారు అని అడుగుతుంది జ్యోత్స్న. నువ్వెందుకు నా దగ్గరికి వచ్చి అడిగావు? నీకు కన్న అమ్మా నాన్నల కంటే ఆస్తులే ఎక్కువ కదా, నా దగ్గరికి ఎందుకు వచ్చావు అని అడుగుతాడు దాసు. చూడండి, ఎంతైనా మీరు నాకు జన్మనిచ్చినవారు, అలాంటప్పుడు మీరు బాగుండేలా చూసుకోవడం నా బాధ్యత. అందుకే మిమ్మల్ని ఒకసారి చూసి వెళ్ళడానికి వచ్చాను, మీకోసం ఈ క్యారేజ్ తీసుకొచ్చాను అని అంటుంది జ్యోత్స్న. ఎప్పుడూ లేని అతి ప్రేమల వెనక కుట్ర దాగుందని అనుకోవచ్చా అని అంటారు. కుట్ర లేదు, ఏమీ లేదు, కావాలంటే మీతో పాటు నేను వడ్డించుకుంటాను అని చెప్పి ఒక కప్లో క్యారేజ్ ఏమో దాసు ప్లేట్లో వేసి, ఇంకొక కప్లో క్యారేజ్ ఏమో తను వేసుకొని ఇంకా భోజనం చేస్తూ ఉంటే దాసు కూడా భోజనం చేస్తూ ఉంటాడు. ఇంకలా దాసు భోజనం చేస్తూ చేస్తూ కళ్ళు తిరిగి పడిపోతాడు. ఒక్కసారిగా ఇంకా నవ్వుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. నాకు తెలుసు మీరు ఇలా ఇలా స్పృహ కోల్పోవాలనే నేను ఒక క్యారేజ్లో మాత్రమే ఒక బాక్స్లో మత్తు మందు స్లీపింగ్ పౌడర్ కలిపాను. ఇంకొక క్యారేజ్లో కలపలేదు. కలపంది నేను తిన్నాను, కలిపినది మీకిచ్చాను అని చూస్తూ నువ్వు బయటకు వస్తావు, ఎప్పుడొకప్పుడు బయటకు వస్తావు కాబట్టి రాకుండా ఉండాలని నేను ఇలా చేశాను. నిన్నిప్పుడు కిడ్నాప్ చేస్తాను. ఒక రోజంతా నీకు మెలకువరాదు. అప్పుడు నిన్ను కరెక్ట్గా వచ్చి చంపేసి నీ చావుకి కారణం కార్తీక్ బావేనని సృష్టిస్తాను. కరెక్ట్గా మీ పెళ్లి ముహూర్తానికే నీ చావు వార్త వాళ్ళకి తెలిసేలా చేస్తాను. అప్పుడు ఖచ్చితంగా పెళ్ళి ఆగిపోతుంది. పోలీసులు బావను అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. అదే కదా నాకు కావాల్సింది అని చెప్పి ఇంకొక క్రూయల్ ప్లాన్ వేసుకొని రౌడీలను పిలిపించి జ్యోత్స్న అలా ఇంకా స్పృహ కోల్పోయిన దాసుని తీసుకువెళ్ళి కిడ్నాప్ చేస్తుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా అలా దీప కార్తీక్లా పెళ్లి జరిపించడానికి ఇంట్లో అంతా సిద్ధమవుతూ ఉంటారు. కరెక్ట్గా అప్పుడే ఇంకందరు బంధువులైతే వస్తూ ఉంటే జ్యోత్స్న మాత్రం ఎంతో హ్యాపీగా రెడీ అవుతుంది. ఏంటే అక్కడ వాళ్ళ పెళ్లి జరిగిపోతుంటే నువ్వు మాత్రం ఎందుకింత సంతోషంగా ఉన్నావు అని అడుగుతుంది. గ్రానీ, ఏం రాసి పెట్టుంటే అదే జరుగుతుంది, నువ్వేమి కంగారు పడద్దు గ్రానీ, నేనున్నాను కదా, నేను చూసుకుంటానని చెప్పి అలా ఇంకా అక్కడి నుండి అయితే రెడీ అయి బయటకు వస్తుంది. దీపా, నిన్ను చూస్తుంటే నాకు ఎంతో ఎంతో హ్యాపీగా ఉంది దీపా, ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నావు, రా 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 అని చెప్పి దీపని పెళ్లి కూతురుగా ఇంకా రెడీ చేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా దీప షాక్ అవుతుంది. ఇదేంటి, ఎందుకు ఇలా జరుగుతుంది, ఎప్పుడు జ్యోత్స్న ఇంత హ్యాపీ లేదే, నా విషయంలో ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుందని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఏంటి నేను మారిపోయానా, నువ్వేమీ కంగారు పడద్దు, నా వల్లే కదా ఇలా జరిగింది, అందుకే మారిపోయాను అని చెప్పి ఇంకా వెంటనే అలా తనైతే పెళ్లి కూతుర్లా దీపాన్ని రెడీ చేసి తీసుకువస్తూ ఉంటుంది. ఇటువైపు కార్తీక్ కూడా ఏంటి చిన్న మరుదులు ఇలా బిహేవ్ చేస్తుంది అంటే ఖచ్చితంగా ఏదో జరుగుతుంది అని చెప్పి ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటాడు కార్తీక్. అలా ఇంకా దీప కార్తీక్ల పెళ్లి జరగడానికి మొత్తం పూజ అదంతా చేపిస్తూ ఉంటే అప్పుడే జ్యోత్స్న పక్కకి వచ్చి, రేయ్ వాణ్ణి చంపేయండి, చంపేశాక ఆ వీడియోని పబ్లిష్ చేయండి అని చెప్పి ఇంకా జ్యోత్స్న చెప్తుంది. ఇంకా ఓకే మేడం అని చెప్పారు రౌడీలు కూడా చంపేయాలని చెప్పి డిసైడ్ అవుతుంటే ఇటువైపు పెళ్లి జరుగుతూ ఉంటుంది దీప అండ్ కార్తీక్ది. ఇంకా అలా జ్యోత్స్న ఎప్పుడెప్పుడు వీడియో వస్తుందా, ఎప్పుడెప్పుడు పోలీసులు వస్తారా అని ట్రై చేస్తూ ఉంటుంది. కానీ ఎప్పటికీ పోలీసులు రారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఇదేంటి, వాళ్ళని వీడియో చేయమన్నాను కదా, ఇంకా వాళ్ళు వీడియో చేయడం లేదు, ఇటువైపు పోలీసులు కూడా రావటం లేదు, ఏమైంది అని చెప్పి చాలా ఇరిటేషన్గా ఫీల్ అవుతూ ఉంటుంది జ్యోత్స్న. అలా ఇంకా కళ్ళ ముందే అంగరంగ వైభవంగా పెళ్లి జరిగిపోతుంది దీప అండ్ కార్తీక్ది. ఇంకా ఏం చేయాలో అర్థం కాదు జ్యోత్స్నకి. అప్పుడే కరెక్ట్గా అక్కడికి దశరథ్ ఇంకా అలా కన్యాదానం చేస్తూ ఉంటారు. కన్యాదానం దశరథ్ సుమిత్ర చేతుల మీదుగా జరిగితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట దీప కార్తీక్. ఇంకా అలా కన్యాదానం చేసి వచ్చిన తర్వాత జ్యోత్స్న దగ్గరికి వెళ్తారు దశరథ్. ఏంటి జ్యోత్స్న, ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతారు దశరథ్. డాడ్ ఏం మాట్లాడుతున్నారు మీరు అని అడుగుతారు. ఏం లేదమ్మా, ఇందాక నుండి నువ్వు తెగ కంగారు పడిపోతున్నావు కదా, అందుకే అడుగుతున్నాను, ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతారు దశరథ్. నథింగ్ డాడ్, నేనేం ఆలోచిస్తాను, ఏమి లేదు అని అంటుంది జ్యోత్స్న. సరే, నువ్వు వెతికేది అతని గురించేనా అని అటువైపుగా చూపించేసరికి దాసు అలా నడుచుకుంటూ వస్తాడు. ఒక్కసారిగా దాసుని చూసి షాక్ అయిపోతుందన్నమాట. అలా ఇంకా వెంటనే జ్యోత్స్న చెమటలు పడుతూ ఉంటాయి, షాక్లో ఉండిపోతుంది. అలా ఇంక చూస్తూ ఉంటారు. డాడ్ అని అంటుంది. నువ్వు ఎంత కర్కశంగా ఆలోచించావో నాకు అర్థమైంది జ్యోత్స్న. నిన్న నిన్ను ఫాలో అవుతూ వచ్చాను. నువ్వు క్యారేజ్ తీసుకువెళ్తున్నప్పుడే నాకు డౌట్ వచ్చింది. అందుకే నేను నిన్ను ఫాలో అయితే నువ్వేమో దాసుకి మత్తు మందు ఇచ్చి కిడ్నాప్ చేయించి తా నిందంతా కార్తీక్పై దీపపై నెట్టేయాలి అనుకున్నావు కదా అని అంటారు. డాడ్ అది కాదు డాడ్ అని అనేలోపు మాట్లాడద్దు, ఇంకేం మాట్లాడద్దు, ఆస్తి కోసం కన్న తండ్రినే చంపాలనుకుంటావా, అసలు నువ్వు మనిషివేనా అని అడుగుతాడు. అలా ఇంకా దశరథ్ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. డాడ్ ఏమంటున్నారు డాడ్ మీరు, కన్న తండ్రి అని అంటే ఊరుకో, ఇంకా ఇంకా నటించద్దు, నువ్వు నా కన్న కూతురువేనని నీకు తెలుసు, కానీ నువ్వు కావాలనే కావాలనే నన్ను చంపడానికి కూడా తెగించావు, ఈ ఆస్తి కోసం ఇదంతా చేస్తున్నావు అని దాసు వచ్చి ఇంకా జ్యోత్స్న చెంపపై కొడతాడు. వద్దు, నా జీవితాన్ని నాశనం చేయొద్దు అని అంటుంది జ్యోత్స్న. నీ గురించి ఇప్పుడే ఇప్పుడే అందరికీ చెప్తాను అని చెప్పి ఇంకలా వెళ్ళబోతుంటే అక్కడే ఉన్న శివన్నారాయణ ఇదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నాన్న అని వెళ్తారు దశరథ్. దశరథ్, ఏం జరుగుతుంది ఇక్కడ? మీరు మాట్లాడుకుంటున్నది నిజమా నిజమా అని అడుగుతారు. నాన్న అది కాదు నాన్న అంటే అని చెప్పబోతుంటే నాకు ఒక్క సమాధానమే కావాలి, జ్యోత్స్న నా మనవరాలు కాదా అని అడుగుతారు. కాదు, జ్యోత్స్న మీ మనవరాలు కాదు అని అంటారు దశరథ్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు శివన్నారాయణ. అంటే జ్యోత్స్న దాసు కూతురా, మరి నా మనవరాలు ఎక్కడుంది? నా మనవరాలు ఏం చేస్తుంది? నా మనవరాల్ని నేను ఎలా అయినా తెలుసుకోవాలి, ఎక్కడుందో తెలుసుకోవాలి అని చెప్పి జ్యోత్స్న తన మనవరాలు కాదని తెలుసుకుని అతి పెద్ద నిజాన్ని తెలుసుకుంటారనమాట శివన్నారాయణ. ఇంకా వెంటనే అలా దశరథ్ చూస్తూ, నాన్న మీ మనవరాలు ఎవరో తెలుసుకోవాలంటే మీరు ముందుగా వెళ్ళి అడగాల్సింది కార్తీక్ని అని అంటారు. ఏంటి అంటే కార్తీక్కి నిజం తెలుసా అని అడుగుతారు. ఇంకా వెంటనే కార్తీక్ అలా ఇంకా చూస్తూ ఉంటే శివన్నారాయణ కార్తీక్ దగ్గరికి వస్తారు. కార్తీక్, నీకు నిజం తెలుసా? అంటే నా మనవరాలు, నా సొంత మనవరాలు జ్యోత్స్న కాదనే నిజం దశరథ్ తెలుసుకున్నాడు. మిగతా విషయాలు నీకు తెలియచ్చు అంటున్నాడు. మరి నా మనవరాలు ఎవరు ఎవరు అని శివన్నారాయణ అడిగితే, చూడు తాతయ్య, ఎప్పటి నుండో ఈ నిజాన్ని మీకు చెప్పాలనుకున్నాను, కానీ సరైన సాక్ష్యాలు లేక చెప్పలేకపోయాను. కానీ ఇప్పుడు దాసుమావయ్య కూడా వచ్చాడు కదా, మీకు ఈ పాటికే సగం నిజం తెలుసుంటుంది. మిగతా సగం నిజం తెలియాలి అంటే మీరు ఒక 25 ఏళ్ళు వెనక్కి వెళ్ళాలి అని చెప్పి ఇంకా జరిగిందంతా చెప్తాడనమాట కార్తీక్. ఆ రోజు పారు మీపై ఉన్న కోపంతో మనవరాల్ని మార్చి ఈ మనవరాల్ని చంపేయమని చెప్పింది. కానీ తను చంపకుండా ఒక బస్ స్టాప్లో పెట్టొచ్చాడు. అప్పటి నుండి దీప ఇలా పెరిగింది. ఆ మనవరాలు ఎవరో కాదు, దీప, దీపే మీ మనవరాలు అని అంటాడు కార్తీక్. ఒక్కసారిగా ఇంకలా షాక్లో ఉండిపోతారు శివన్నారాయణ. వెంటనే దీప దగ్గరికి వచ్చి అమ్మ దీప అని చెప్పి పాపం దీపని హక్ చేసుకుంటారు శివన్నారాయణ. ఇన్ని రోజులు నా రక్తాన్నే నేను ఎంతో ఇబ్బంది పెట్టాను. గురువు గారు నా రక్తం కన్నీళ్లు పెట్టుకుంటుంది అంటే ఎవరా అనుకున్నాను, కానీ నువ్వని అనుకోలేదమ్మా, అనుకోలేదు. నా బంగారు తల్లి, ఎన్ని కష్టాలు వచ్చాయి నీకు. నువ్వు నా మనవరాలివి, అలాంటిది నీ విషయంలో ఇంకా ఇంకా నేను పొరపాట్లు చేయాలనుకోవటం లేదు. నిన్నిప్పుడే అందరి ముందు వారసురాలిగా ప్రకటిస్తానమ్మా, ప్రకటిస్తాను అని చెప్పి పాపం దీప తన మనవరాలను తెలుసుకొని హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా ఇంకా శివన్నారాయణ అదంతా చూస్తూ ఒక్కసారిగా షాక్లో ఉండిపోతారు జ్యోత్స్న అండ్ పారిజాతం. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.